జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. మహాప్రస్థానం కింద మృతురాలి కుటుంబానికి సహాయం. V216A జిల్లా Vasavi CLUB వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. V216A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ నర్సీపట్నం పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V215A జిల్లా Vasavi CLUB కాకినాడ జగన్నాథపురం ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V215A జిల్లాలో 4 క్లబ్బుల పరిధిలో ఆర్సీ జెడ్సీల పర్యటన. V209A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ARYA VYSYA వితంతువులకు పింఛన్ల పంపిణీ. డిస్ట్రిక్ట్ న్యూస్. మహాప్రస్థానం కింద మృతురాలి కుటుంబానికి సహాయం. V216A జిల్లా మాడుగుల మండలం గిదిరాయి గ్రామానికి చెందిన రావాల వెంకట రమణమూర్తి కుమార్తె Vasavi CLUB సభ్యురాలు లక్ష్మి 44 సంవత్సరాలు అనారోగ్యంతో మృతి చెందింది. కాగా మహాప్రస్థానం కింద అంత్యక్రియల కోసం ఆర్థిక సహాయ నిమిత్తం గవర్నర్ కె పూర్ణిమ ద్వారా VCIకి సమాచారం అందించారు. International vice president S Seenu సూచనల మేరకు గవర్నర్ ద్వారా మృతురాలి కుటుంబానికి 25,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ కార్యదర్శి Satyanarayana, region chairman Putta Nanaji, zone chairman Putta Madhavi, జిల్లా అధికారులు హరినాథ్ బాబా, శ్రీనాథ్ కన్నయ్య శెట్టి, పుట్టా మోహన్ రావు, గ్రామ సర్పంచ్ పెంటకోట జగన్నాథరావు, శ్రీనాథ్ రమేష్, రావాలా సతీష్, శ్రీనాథ్ అప్పారావు, బత్తుల కొండలరావు తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi CLUB వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. V216A జిల్లా Vasavi CLUB వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా వనితా వైభవం పేరుతో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గవర్నర్ కొల్లూరు పార్వతి పూర్ణిమ హాజరయ్యారు. గవర్నర్ జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత vasavi matha నృత్యంతో కార్యక్రమాలు ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం గవర్నర్ను ఘనంగా సన్మానించారు. వివిధ రంగాల్లో రాణించిన ARYA VYSYA మహిళలను సత్కరించారు. ఈ సందర్భంగా 5 హౌసీలు, వైశ్యరాజ్ జ్యువెలర్స్ హౌసీ, కటకాల శారీ house, Vani radio home housie, Murali enterprises housie, Vaibhav jewellers హౌసీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 250 మంది పాల్గొన్నారు. వైశ్యరాజ్ జ్యువెలర్స్ స్పాన్సర్ చేసిన 2 గ్రాముల బంగారాన్ని మెగా లక్కీ డిప్పు విజేతకు అందజేశారు.
బాపు బొమ్మ, మెడ్లే డ్యాన్స్ పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. V216A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ నర్సీపట్నం పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V216A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ నర్సీపట్నం పరిధిలో గవర్నర్ కొల్లూరు పార్వతి పూర్ణిమ అధికారిక పర్యటన జరిపారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం అనంతరం ఆలయ ప్రాంగణంలోని గోశాలలో గోపూజ నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గవర్నర్ సమక్షంలో 50 మంది మహిళలకు చిరు సత్కారం చేశారు. కోలాటం నృత్యం, సంప్రదాయ వస్త్రధారణ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు కేతవరపు అయ్యప్ప 5 కేసీజీఎఫ్లు మరియు 5 వికేఎస్పీలు గవర్నర్కు ఇచ్చారు. Cabinet secretary BV Satyanarayana, cabinet treasurer Velaga Ratnavali, vice governor Kancharla Ramesh, IPC Devata Aruna, region chairman Kusumanchi Venkatakrishna, region secretary Chenna Harikrishna, zone chairman Siram Lakshmi, club secretary Pachipulusu Rambabu, treasurer Manda Satish తదితరులు పాల్గొన్నారు. V215A జిల్లా Vasavi CLUB కాకినాడ జగన్నాథపురం ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V215 జిల్లా Vasavi CLUB కాకినాడ జగన్నాథపురం శివాలయం పునఃప్రతిష్ఠ సందర్భంగా Vasavi CLUB సేవా కపుల్స్ తరపున 3000 మందికి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, సభ్యులు పాల్గొన్నారు. V215A జిల్లాలో 4 క్లబ్బుల పరిధిలో ఆర్సీ జెర్సీల పర్యటన. V215A జిల్లా Vasavi Club Mukkamala, Vasavi Club Vanitha Mukkamala, Vanitha Gold Mosanapalli, Vasavi Club Irusandamanda పరిధిలో జెర్సీ మరియు ఆర్సీ పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర కళ్యాణం నిర్వహించి అన్న ప్రసాదాలు పంపిణీ చేశారు. చిరు వ్యాపారులకు గొడుగులు, దుప్పట్లు, పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రీజన్ చైర్పర్సన్ పచ్చిగొల్ల సుధా పాల్గొనగా, గౌరవ అతిథులుగా రీజన్ సెక్రటరీ చెక్కా రాణి, జెర్సీ తుమ్మల సుహాసిని పాల్గొన్నారు. కార్యక్రమాల అనంతరం ఆర్సీ జెర్సీలకు సన్మానించారు. V209A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ARYA VYSYA వితంతువులకు పింఛన్ల పంపిణీ. V209A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో పేద ARYA VYSYA వితంతువులకు 300 రూపాయల చొప్పున పింఛన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Shyam Prasad, secretary Kumar, treasurer Seshapani, governor Subbaramaiah, IEC ఆఫీసర్లు భూమా సూర్యనారాయణ, బైసాని వెంకట శేషపాని, ఐపీసీ ఎస్విఎల్ వెంకట సుబ్బయ్య, జోన్ చైర్మన్ అచ్యుత నాగేంద్ర గుప్తా, సుబ్బారావు, శివకుమార్, సంతోష్, శంకరయ్య, రంగనాయకులు, జైని రంగయ్య, రామకృష్ణ ప్రసాద్, సుబ్రహ్మణ్యం, సుధాకర్ పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.